Hello guys, welcome to our YouTube channel Mee Subramanyam. ఇప్పుడైతే మనం beach వెళ్తున్నాము. సో మన ఇంటి నుంచి beach కి అయితే టోటల్ 26 కిలోమీటర్స్ వస్తుంది, 41 minutes. And ఇప్పుడైతే టైం వచ్చేసరికి 5 అవుతుంది ఫ్రెండ్స్, 5. ఇప్పుడు kavali నుంచి మనం ramayapatnam బీచ్కి వెళ్తాం. చాలా బీచెస్ ఉన్నాయి, కాకపోతే ఎక్కువ టూరిస్టర్స్ ఎక్కువ అక్కడికి వెళ్తారు. అక్కడ టూరిజం రిసార్ట్స్ ఉన్నాయి అండ్ ఎంజాయ్ చేయొచ్చు అక్కడ బాగా. అంటే ఫుడ్ ఐటమ్స్ కానీ అన్నీ ఉంటాయి. సో మనం అయితే ఇప్పుడు ramayapatnam బీచ్కి వెళ్ళి అక్కడ సన్ రైజ్ చూసేసి ఎంజాయ్ చేసేసి తిరిగి వచ్చేటప్పుడు టీ తాగేసి సరదాగా అలా వచ్చేద్దాం.
మధురపాడు
మద్దూరుపాడు ఆంజనేయ స్వామి గుడి మద్దూరుపాడు దగ్గర ఉంటుంది. ఇది ఈ మధ్య కొత్తగా నిర్మించారు, మళ్ళీ పాతది రోడ్ ఎక్స్టెన్షన్లో కొత్తగా నిర్మించారు గుడిని. రోడ్డుకి దగ్గరలో ఆనుకొని ఉంటుంది. ఇప్పుడే తెట్టుకు వచ్చాం ఫ్రెండ్స్. మనకి ఏ రిక్వైర్మెంట్ కావాలన్నా మనం తెట్టులోనే తీసుకోవాలి. అక్కడ మనం వండుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అలాంటప్పుడు మనకి రైస్ కానీ ఏమన్నా ఆయిల్ ప్యాకెట్స్, మసాలాస్ ఏమన్నా కావాలంటే మనం తెట్టులో తీసుకోవచ్చు. అలాగే ramayapatnam beach దగ్గర కూడా ఉంటాయి, కాకపోతే ఎక్కువ ఉండవు. ఒక కిరాణా షాప్ ఉంటుంది, ఇక్కడ అన్నీ దొరకచ్చు దొరకకపోవచ్చు. సో ఇక్కడ తీసుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేయండి ఫ్రెండ్స్. రాయల్ పోర్ట్ సిటీ, ఇక్కడ అంతా పోర్ట్, ramayapatnam port వచ్చేసరికి ఇక్కడ అంతా బాగా డెవలప్ చేసేసి
ఓ ఇళ్ళ ప్లాట్లు వేసారు,
ఇళ్ళ ప్లాట్లు కాదు మాయి, ప్రైవేట్గా కొని అమ్ముతారు
ఇళ్ళ ప్లాట్లు స్థలాలు కదా.
ఇళ్ళ స్థలాలు. అయ్యే వెంచర్స్,
ఏ మరి నేను అనింది.
ఇవన్నీ ప్లాట్లు వేసారు ఫ్రెండ్స్, వెంచర్స్ ఇవన్నీ. ఇక్కడ మనం కొనుక్కుంటే ఫ్యూచర్లో బాగా రేటు పలుకుతుంది. వెంచర్స్ ramayapatnam port దగ్గర.
ramayapatnam అయితే వచ్చేసాము. రామాయపట్నంలో మనకి సరుకులు ఎక్కడ దొరుకుతాయి అంటే ఇక్కడ ఒక చిన్న కిరాణా ఇక్కడ ఒక స్టోర్ పెట్టారు. ఈ స్టోరు ఇంకా
తమ్ముడు
షాప్ ఇక్కడ ఈ చిన్న షాప్, ఇది ఒక షాప్ ఇక్కడ, ఇది ఫస్ట్ నుంచి ఉండేది. ఆ షాప్ లో ఉంటాయి అంతే. ఆ రెండు స్టోర్స్ మాత్రమే రామాయపట్నంలో అయితే మీకు సరుకులు ఏమైనా కావాలంటే కొనుక్కోవడానికి.
ఇది కూడా ఉంది బాగుంది. వేణుగోపాల స్వామి.
ఇంకో 1 మినిట్ లో ramayapatnam వచ్చేస్తాం. లైట్ హౌస్ కూడా దగ్గరలోనే ఉన్నాం. ఇదేమో ఉప్పు కాలువ. ఇది
మా చిన్నప్పుడు ఇది కూడా లేదు.
ఈ ఉప్పు కాలువకు ఒక స్టోరీ ఉంది, అది చెప్తాను. ప్రతి సముద్రం దగ్గర ఉప్పు కాలువ ఉంటుంది. ఇక్కడ రిసార్ట్స్ ఉంటాయి. ఆ రిసార్ట్స్ లో కూడా మనం అడిగి తెలుసుకుందాం డేకి ఎంత, అసలు ఎలా, ఏంటి బడ్జెట్, ప్రైసెస్, స్టే చేయండి, ఒక నైట్ స్టే చేస్తే ఎంత, అవన్నీ తెలుసుకొని మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. చూద్దాం. ఇప్పుడైతే కొత్తగా రోడ్ వేసారు ఇక్కడ. అంతకుముందు ఇలా ఉండేది కాదు. ఇదే మట్టి పోసేది దాని మీద, ఉన్న మట్టి మీద. కొంచెం బాగుంది. ఇప్పుడు మనం restaurant and resort, resort and రెస్టారెంట్కి వచ్చేసాము. ఇలా వెళ్తే మనం రిసార్ట్లోకి వెళ్తాం. రిసార్ట్స్ ఇక్కడ స్టేయింగ్ అంతా ఉంటుంది. అటు నుంచి అటు బీచ్కి వెళ్ళొచ్చు, అటు రూట్ ఉంటుంది. మనం వేరే రూట్ వెళ్తున్నాం. ఇది కూడా రిసార్ట్ రూటే. ఇక్కడ బ్రిటిష్ కాలం నాటి కట్టడాలు ఉంటాయి, బిల్డింగ్స్. వాటిని కూడా రిసార్ట్స్ లా మార్చారు. ఒక 2-3 ఉంటాయి. ఎంటర్ అయిపోయాం మనం ఇప్పుడైతే. ఇంకా సూర్యుడు అయితే రాలేదు, టైం బాగుంది, కొంచెం లేట్గా కదిలాం ఇంటికాడ. ఇవైతే బ్రిటిష్ కాలం నాటి కట్టడాలు ఇవి. ఇక్కడ కూడా మనం రెంట్కి ఉండొచ్చు అనమాట, అంటే స్టే చేయొచ్చు. ఇక్కడ వంటలు చేసి ఇటు ఇటు చూపించు. ఇక్కడైతే వంటలు చేసుకోవచ్చు వచ్చిన వాళ్ళు ఎవరైనా. అంత క్లీన్ చేశారు, ఫెన్సింగ్ చేశారు. ఇప్పుడు ఒకప్పుడు, ఇప్పుడు అంతా ఫెన్సింగ్, ఒకప్పుడు ఫెన్సింగ్ లేదు. అవి రిసార్ట్స్ కనిపించేవి రిసార్ట్స్ అవి. బోట్ కదులుతున్నట్టుంది. క్లీన్ అంటే గట్టి అవన్నీ క్లీన్ చేశారు. ఒకప్పుడు ఇక్కడ అంతా ముళ్ళ చెట్లు అవి ఇవి ఉండేవి. ఓ సముద్రం ముందుకు వచ్చింది.
ఎంత
చాలా ముందుకు వచ్చింది ఫ్రెండ్స్ సముద్రం అయితే, ఇప్పుడు చూడలేదు ఇక్కడ ramayapatnam ఇంత ముందుకు రావడం.
మామూలుగా లేదు. ఇంత ముందుకు రావడం.
అక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా, అదే ramayapatnam port. మనకైతే ఇప్పుడు ఎలో లేదు అక్కడ, అది ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇంకా అక్కడ లెఫ్ట్ సైడ్ కొంచెం అక్కడ దాకా సముద్రంలో, అక్కడి నుంచి అక్కడ ఏది ఆగా ఏది సైడ్ ఏది చెప్పు, నా ఏలు కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి ఇదంతా ramayapatnam port కనిపించేదంతా ramayapatnam port. ఇప్పుడైతే మనం ramayapatnam port ఒక పక్కన ఉన్నాం, పోర్టుకు ఒక పక్కన ఉన్నాం బీచ్లో. చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ చాలా లోతు ఉంది. అంతకుముందు ఇక్కడ నుంచి ఒక 50 మీటర్స్ 100 మీటర్స్ వరకు లోపలికి వెళ్ళేవాళ్ళం, వరకే అడుగున వరకే నీళ్లు ఉండేవి, అవతలకి వెళ్తే ఇలా ఉండేది. ఇప్పుడైతే మళ్ళీ ముందుకు వచ్చేసింది.
మార్నింగ్ అయ్యేసరికి ఏమన్నా ఇలా ఉందా? వేరే
ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం ఇలా చూడటం ramayapatnam బీచ్ని. చూద్దాం ఇంకా సన్ రైజ్ ఇంకా రాలేదు, వస్తుంది 6 1 6 2
మార్నింగ్
వచ్చేసరికి. నేను ఫస్ట్ టైం ఇదే బీచ్కి ఇక్కడికే వచ్చాను. అది థర్డ్ స్టాండర్డ్ చదివేటప్పుడు నేను ఫస్ట్ టైం బీచ్కి వచ్చాను అనమాట. అప్పుడు నాకు చాలా భయం వేసింది నీళ్ళు చూసేసరికి. అలాగే మళ్ళీ నేను సెకండ్ టైం బీచ్కి వచ్చింది ఎప్పుడంటే నా 8th standard చదివేటప్పుడు. అప్పుడు అలవాటు అయిపోయింది, అందరు పెద్దోళ్ళు మా అన్న వాళ్ళు ఉండేసరికి ఇక వెళ్ళి దిగాము. అప్పుడు అంత భయం వేయలేదు. ఫస్ట్ టైం నేను వచ్చింది 5th standard, అప్పుడు చాలా భయపడ్డాను. మా నాన్న వెళ్ళేవాడు, వద్దు వద్దు అని చెప్పి వెనక్కి రమ్మనేవాడిని. ఇంకా అలా జస్ట్ అక్కడ దూరం నుంచి చూసి వెళ్ళిపోయాను. అప్పుడైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్. మీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కూడా కమెంట్ చేయండి. మేము మార్నింగ్ కరెక్ట్గా 6కి వచ్చాము. 6కి వస్తే అలలు వచ్చి చూపిస్తాం. ఈ అలలు ఇక్కడ వెళ్ళినాయి, ఇక్కడ దాకా వచ్చాయి కరెక్ట్గా. ఇది తడి, ఇదంతా తడిన అల ఇక్కడ దాకా వచ్చాయి అలలు ఇక్కడ 6కి వచ్చినప్పుడు. ఇప్పుడు టైం వచ్చి 6:40 అవుతుంది. చిన్నగా అలల రేంజ్ అనేది తగ్గిపోతా లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా మధ్యాహ్నం అయ్యేసరికి ఇంకా వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు ఈరోజు సండే కాబట్టి జనాలు కూడా వస్తారు సాయంత్రం పూట మునగడానికి. సో చాలా బాగుంటుంది ఇక్కడ.
ఫ్రెండ్స్, ఇక్కడికైతే నేను, మా బ్రదర్, మా తమ్ముడు అండ్ అలాగే మా అమ్మ వచ్చేసాము. మా అమ్మ కలిసి బీచ్కి వచ్చాము మార్నింగ్. ఈవిడ మా అమ్మ, మా కెమెరా బొమ్మి లక్ష్మి, మా బ్రదర్ వచ్చేసరికి కెమెరామ్యాను. మా బ్రదర్, నేను, మా అమ్మ కలిసి బీచ్కి అయితే వచ్చాము ఎర్లీ మార్నింగ్. ఇంకా ఒక 10 to 15 minutes ఉంటే వెళ్ళిపోతాం అయితే ఇంటికి. వెళ్ళే దారిలో మనం టిఫిన్ కానీ టీ ఆర్ స్నాక్స్ ఏమైనా తినేసి తిరిగి ఇంటికి వెళ్దాం. ఇప్పుడైతే మనం రిసార్ట్స్ దగ్గర ఉన్నాము. ఈ రిసార్ట్ వచ్చేసరికి ఇది బ్రిటిష్
మంచి వాసన కూడా వస్తుంది.
కాలం నాడు కట్టిన ఒక రిసార్ట్ అనమాట. ఇందులో కూడా మనం స్టే చేయొచ్చు నైట్కి. కనుక్కుందాం మనం ఎంత అవుతుంది. ఇక్కడ ఒక బావి ఉంది, ఆ బావి ఇప్పుడు మొత్తం పాడైపోయింది. ఇక్కడ చుట్టుపక్కల అంతా సముద్రం ఉంటే ఈ బావిలో మాత్రం తీయగా నీళ్ళు ఉంటాయి అనమాట. ఇప్పుడు అంతా ఎండిపోయి పాడు చేసారు బావిని ప్రజెంట్. లేకపోతే ఇక్కడ మంచిగా ఫ్రెష్ వాటర్ ఉండేవి, అంటే తీయగా ఉంటాయి కొంచెం వాటర్, ఉప్పగా కాకుండా చుట్టుపక్కల సముద్రం అయినా కూడా. అండ్ ఇక్కడ మనం ఎవరైనా వంట చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకి అందుబాటులో ఇక్కడ ఒక 2 చెట్లు ఉంటాయి అనమాట. ఇక్కడ మనం వంట ఫుడ్ చేసుకొని మన సొంత అన్ని తెచ్చుకొని సామాన్లు ఫుడ్ చేసుకొని చికెను మటను ఏదైనా చేసుకొని శుభ్రంగా ఈ చెట్ల కాడ కూర్చొని తినేసి అట్ట పోయి beach పాయింట్లోకి వెళ్ళి స్నానాలు చేసి మంచిగా మునిగేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అంత కంచేసి చేశారు. ఇక్కడ అలవాటైతే టికెట్ పోయి పేరు కూడా చేసుకోండి.
మంచి ఇప్పుడైతే భలే ఉంటుంది ఆడుకోవడానికి మాత్రం, పిల్లలు వస్తే ఫుల్ ఎంజాయ్మెంట్ ఇక్కడ. దీని అవతల మనకి రిసార్ట్స్ ఉంటాయి అక్కడ. అమ్మని తీసుకుందాం.
ఇప్పటికే తిరుగుతున్నాయి.
వే టు బార్, ఇది పార్కింగ్ స్పేస్, వెహికల్స్ ఇన్ బార్. ఇందాక అటు నుంచి వచ్చినాయి. ఓకే, ఈ కనిపించేమో రిసార్ట్స్ బ్లాక్స్ లాగా B1 B2.
ఆఫీసా?
ఇది B1 B2. ఇది రెస్టారెంట్ అంట, చిన్నది రిసెప్షన్. అక్కడ పోయి అడగాలి. 2000.
ఈ బ్రిటిష్ కాలం నాటి ఈ బిల్డింగ్ అయితే వన్ డే స్టేకి వచ్చేసరికి 500 రూపీస్ అండి. ఈ దీంట్లో స్టే చేయాలంటే అక్కడ ఇది రిసార్ట్కి ఇది వేరు, రిసార్ట్ వేరు, ఇది వేరు అనమాట. ఇక్కడ ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది, ఇక్కడికి వచ్చే మీకు కనిపిస్తుంది, అక్కడ రాస్తున్నారంట. ఆ నెంబర్కి కాల్ చేస్తే అంకుల్ వస్తాడు. వన్ డే స్టే వచ్చి 500 రూపీస్. అలా ఎన్ని డేస్ స్టేస్ ఉంటే అన్ని 500 అనమాట. ఇవి వచ్చేసరికి రిసార్ట్స్. ఇవేంటంటే 2000 రూపీస్ వన్ డే స్టేకి, 24 hours With AC.
24 hours AC.
ఆ బ్రిటిష్ కాలం నాటిదేమో నాన్ ఏసీ, సో 500 అది.
అన్నీ కొంచెం బూజు వచ్చినట్టుండదు
మేమైతే ఇప్పుడు రిటర్న్ వచ్చాము beach నుంచి. beach నుంచి వచ్చే దారిలో ఫ్రూట్స్ అయితే కనిపించాయి. బొప్పాసికాయ తీసుకోవడానికి ఆగిన దారిలో కనిపిస్తే చూసాము, వద్దంటుంది మా అమ్మ, బాలేవంట.
వద్దులే.
సరే
బాగానే ఉంది.
ఆ బొప్పాసికాయలు తీసుకోలేదు ఫ్రెండ్స్. మేము beach నుంచి వస్తుంటే కావలిలో ఎక్కడ చూసినా మొత్తం ఫ్రూట్స్ కనిపించేసరికి తినేటి దోసకాయలు చాలా రోడ్డు మీద కనిపిస్తుంటే ఇంకా ఆగి అది తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. టిఫిన్ షాప్ దగ్గర ఆగాము. టిఫిన్ తీసి పార్సల్ చేసుకొని ఇంటికి తీసుకుని ఎండ ఎక్కువైపోతుంది, మా అమ్మకి ఎండకి నీరసం వచ్చేసింది. ఇంకా తొందరగా పార్సల్ తీసుకుని ఇంటికి వచ్చేసాం. టిఫిన్ అయితే ఎగ్ దోశ తెచ్చుకున్నాం. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం please do like, share and subscribe to Mee Subramanyam.